రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అవతరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రసంగించనున్నారు. ఈసారి వేడుకలకు ప్రత్యేక అతిథులుగా జపాన్లోని కితాక్యుషు సిటీ మేయర్ కజు హిసాటా కేచి ప్రతినిధి టీం హాజరు కానుంది. కొద్ది రోజుల క్రితం జపాన్ టూర్లో భాగంగా కితాక్యుషు సిటీని సందర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్కు రావాలని ఆ సిటీ మేయర్ను ఆహ్వానించారు. ఇక జిల్లాలో ఇప్పటికే ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మంత్రులు, ప్రభుత్వ సలహాదారులు, విప్లు, ఇతర ప్రజాప్రతినిధులు జాతీయ జెండాను ఆవిష్కరిస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజలు కలిసికట్టుగా పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండో సంవత్సరంలోకి అడుగు పెడుతుందని చెప్పారు. ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటంలో ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాలను సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. ఏండ్ల పాటు సాగిన తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న కవులు, కళాకారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మేధావులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, రాజకీయ పార్టీల నాయకులందరికీ అభినందనలు తెలిపారు. రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్ర ఆర్థిక వృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. అన్ని రంగాల్లో రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచేలా సరికొత్త విధానాలతో భవిష్యత్తు ప్రణాళికలు రూపొందిస్తామని వివరించారు.